నందిని సిద్దారెడ్డి గారి యొక్క సాహిత్యం, సాహితీ వ్యక్తిత్వం, ఎందుకంటే అది వారికి ఇప్పుడు నల్లేరు పై నడకలాంటిదే. ఎందుకంటే ఇంతకుముందే శిఖరానికి వారు సార్ యొక్క జీవిత రేఖల్ని రాశారు కాబట్టి అది ఇంకింత చాలా సులభంగా వెళ్ళే సందర్భం. దాంతోపాటు అదనంగా ఇటీవల వచ్చిన అనిమేష ఇలాంటి సందర్భాలు కూడా తీసుకొని మన ముందు సిద్దారెడ్డి గారు సార్ను కొండ అద్దమందు చూపినటువంటి విధంగా అంతా ఒక సాహిత్య శిఖరాన్ని తనదైనటువంటి మాటల లోపల మన ముందు ఆవిష్కరించినందుకు వారికి వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. అంతకుముందు అన్నారంటే పల్లె పల్లెకు పాట గంధం అనే చోట ఇంకొక చిన్న సబ్మిషన్ ఏం సార్ అంటే, గంధానికి ఉండేటువంటి లక్షణము ఉష్ణోగ్రత పెరిగినప్పుడు తగ్గిస్తుంది, తగ్గినప్పుడు పెంచుతుంది. అందుకే అది గంధానికి లక్షణం. ఎక్కడ తీవ్రత అవసరం అక్కడ పాట గొంతెత్తుకుంటుంది, ఎక్కడ తను గొంతు తగ్గించాలో అక్కడ తగ్గించుకుంటుంది. అందుకే సార్ ఆ సందర్భం కూడా ఉపయోగించారని అనుకుంటున్నాం. కాబట్టి ఆ విధంగా అంటే సార్ ముందు పద్యాన్ని ప్రేమించడం, తర్వాత పాటను బాగా ప్రేమించి తర్వాత తాను అంటే novelty is better than reputation అన్నట్టుగా తాను ఏ విధంగా సమకాలీన సమాజం లోపల, సమకాలీన సాహిత్యం లోపల ఏ ప్రక్రియ అయితే తన యొక్క మనస్తత్వానికి, తన యొక్క వ్యక్తీకరణకు ఎక్కువగా సూట్ అవుతుందో దాన్ని, అంటే వచనం అనగానే నారాయణ గారు చెప్పారు, వచనం అనగానే వచనంగా దానికి ఒక లయ, తూగు ఇవన్నీ ఉంటాయని చెప్పి ఒక వెయిట్ ఉంటుంది. కాబట్టి నిజంగా ఎవరు వచనాన్ని పండిస్తారు, నిజాన్ని చాలామంది విమర్శకులు అంటుంటారు కదా, పద్యం అందరూ రాయొచ్చు, వచనం అందరూ రాయలేరు, కొద్దిమంది మాత్రం రాయగలుగుతారు. అందులో సిద్దారెడ్డి సార్ ముందుంటారు.
గద్యం కవీనాం నికషం వదంతి.
ఎందుకంటే మా నారాయణ సార్ ఉండు, రేపు పొద్దుగాల మా గ్రూప్లో పడితే నాకు అక్షింతలు కొన్ని, నువ్వు వైరి సమాసాలు ఇవన్నీ ఉంటుంది వ్యాకరణం నాకు. కాబట్టి నిజంగా మాకు ఎంత అదృష్టవంతులు అంటే మా యాదాద్రి భువనగిరి నల్లగొండ ప్రాంతం సార్ ఉండే గ్రూపులో మేము ఉంటాం కాబట్టి ఒక పదం కొట్టాలంటే 10 సార్లు ఆలోచిస్తాం, ఆలోచించిన తర్వాత టైప్ చేస్తాం, లేకుంటే ఒక నమస్కారం పెట్టి ఒకటి అన్ని అందులో అర్థాలు వచ్చేస్తాయి. సరే, అదొక సందర్భం అనుకోండి. కాబట్టి ఆ విధంగా మరి సిద్దారెడ్డి గారు చేసినటువంటి అంటే ఒక రెండు నేను ఇక్కడ ఉదాహరిస్తాను. సార్ యొక్క కవిత్వంలో మనం ఏం అర్థం చేసుకుని నిజంగా ఏంటంటే ఆ కవిత్వ పాదాల వెంబడి మనం వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియని ఒక అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే సార్ చాలా ఒక పదం వాడుతుంటారు, రేషం గల్ల బతుకు. ఈ మనిషికి రేషం లేకుంటే అన్నింటినీ కోల్పోతాడు. కాబట్టి కవిత్వంలో కూడా రేషం ఉండాలి. తన కవిత్వం చదివినప్పుడు ఎదుటి మనిషి లోపల రేషం కలగాలి. అలాంటి కవిత్వం సిద్దారెడ్డి సార్లో ప్రత్యేకంగా చూస్తాం. అంటే ఒక్కొక్కరిది ఒక పద్ధతి, కానీ సిద్దారెడ్డి గారి యొక్క వ్యక్తిత్వంలో రేషం ఉంటుంది, కవిత్వంలో కూడా రేషం ఉంటుంది. దీన్ని చూడండి, జీవితం పట్ల ఎంత ప్రేమ ఉంటే ఈ కవితా పాదాలు చెప్పగలుగుతారు. జీవితం అంటే చీకటికి తలొంచడం కాదు. ఈ చీకటి ఏందో మనందరికీ తెలుసు.
ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన 3 కోట్లు కూడా అదే. జీవితం అంటే చీకటికి తలొంచడం కాదు, బట్ట కట్టి మౌనంగా మరణించడము కాదు. బట్టలు అందరూ తొడుగుతారు జీవితాంతం, ఆ విధంగా మాత్రమే బతకడం కాదు. వెలుగు కోసం వెతుకులాట, ఈ వెలుగు కోసమే కదా. కాబట్టి ఈ వెలుగు అనేటువంటి జీవితంలో ఎవరి జీవితాల్లో ఉండాలో. ప్రేమ కోసం పెనుగులాట. కాబట్టి మనిషికి మనిషి పట్ల దారం అంటే పూల మధ్యలో దారంలాగా ఉండి ఒక ప్రేమను అల్లగలగాలి. మనిషి కోసం ఎడతెగని గొప్ప తన్లాట. కాబట్టి సిద్ధారెడ్డి గారు అదే చేస్తున్నారు, ఒక మనిషి కోసం. కాబట్టి మానవ సమాజం కోసం ఏం చేస్తున్నో తన కవిత్వంలో ఒప్పిస్తుంది. అంతేకాదు, జీవితంలో ఏముండాలో కూడా చెప్తారు. జీవితంలో ఇంత దయ, ఇంత ప్రేమ, ఇంత ధైర్యము లేకపోతే, ఈ రెండు సరిపోదు. ప్రేమ దయ ఉంటేనే సరిపోదు, ధైర్యం కూడా ఉండాలి. అట్లా ఆ ధైర్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ వస్తున్నారు. అవి లేకుంటే అవి మనిషి పుట్టుకేనా అని చెప్తారు. ఈ దయ ఉండాలి, ప్రేమ ఉండాలి, ధైర్యము ఉండాలని చెప్తారు. అంతేకాకుండా జీవితాన్ని అంటే మనకు ఆ గీత చెప్తుంది, జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహారార్థాయ నత్వం సూచితమరసి. ఇదంతా వేరు. కానీ సారు చాలా ఎంత కవితాత్మకంగా చెప్తారంటే, ఇల్లు ఖాళీ చేసినంత సులభంగా జీవితాన్ని ఖాళీ చేయలేము. ఇల్లు అల్మార పెట్టుకుంటే పోతూనే ఉంటుంది వ్యాను, కానీ జీవితాన్ని అంత సులభంగా మనం ఖాళీ చేయలేం. ఇల్లు ఖాళీ చేసినంత సుతారంగా ఊరు కూడా ఖాళీ చేయలేం. ఎందుకంటే ఇటీవల కాళేశ్వరం కావచ్చు, రకరకాల ప్రాజెక్టుల కింద ఊర్లన్నీ మాయమైపోయాయి. కానీ ఊర్లు ఖాళీ చేయడం అంత సులభం కాదు. ఇంత నాళేశ్వరం సార్ అన్నారు, మా ఊరు లేదు, అంటే ఆ ఊరు లేనప్పుడు సార్ యొక్క ముఖంలో ఆ దుఃఖాన్ని మనం చూశాం. కాబట్టి ఊరు ఇల్లుని ఖాళీ చేయడం సులభం కాదు, ఉన్న ఊరును ఖాళీ చేయడం సులభం కాదు. అట్లాగే ఇంకో చోట అంటారు చూడండి, కవిత్వం దేనికోసం రాయాలి, సంఘర్షించి పుట్టేటువంటిది కవిత్వం. అందుకే సార్ బరాబర్ గీత గీసి నిలబడి కవిత్వం ఎందుకోసం చెప్పారు. నిర్బంధంలో నిలబడి కవిత్వం రాయడం సవాల్, అలవోకగా పెద్దలలాగా పాన్పుల పవలించి రాసేటువంటి కాదు. కాబట్టి నిర్బంధంలో నిలబడి కవిత్వం రాయడం సవాల్. అన్ని కాగితాల మీద, అందరి హృదయాల మీద యుద్ధ వాక్యాలు రాయదలుచుకున్నాం. కాబట్టి ఆ యుద్ధ వాక్యమే సిద్ధారెడ్డి గారు. అట్లా అనేకమైన చెప్పుకోవచ్చు. అయినప్పటికీ ఎందుకంటే నిజానికి చాలాసార్లు వ్యక్తిగతంగా నేను ఇద్దరు కవిత్వాన్ని బాగా ఇష్టపడి చదువుతుంటాను. ఒకటి నారాయణ రెడ్డి గారు, రెండవది సిద్ధారెడ్డి సార్. మళ్ళీ మళ్ళీ చదువుకునేటువంటి కవితా పంక్తులు దొరుకుతుంటాయి కాబట్టి అందరి కవిత్వాన్ని చదువుతాం. అందులో ప్రత్యేకంగా మళ్ళీ వీళ్ళ కవిత్వాన్ని రిపీటెడ్గా చదువుతూ ఉంటాను. అట్లా ఇంకో చోట అంటారు చూడండి, మరి ఎవరి కోసం కవిత్వం రాస్తున్నాను? కష్టపడ్డ కడుపు నిండని పేద రైతు పాట నాది, కష్టపడ్డా కడుపు నిండని పేద, ఎందుకంటే ముక్కురాల రామారెడ్డి గారు అంటారు, దేశానికి వెన్నెముక రైతే, అందుకే ఎప్పుడు రైతు వెన్నెముక వెనుకే ఉంటుంది, ఎవరికి అవుపించదు. మట్టి పాము గరిస్తే నయమన్నా రైతును మట్టి కరిస్తే బతకడని అన్నాడు, ఆయనే అన్నాడు. కాబట్టి రైతుకు ఉండేటువంటి ప్రాధాన్యత గొప్పనేటువంటిది. అట్లా నుదుటి రాత మారేందాకా మనువును నునుపుగా గరుకుగా పలకదిద్దాలి. కాబట్టి మన జీవితాలు బాగుపడాలంటే ఆ పలక పైన నునుపైన గరుపైన దిద్దుతూనే ఉండాలి అక్షరం వచ్చేంత వరకు అని చెప్తారన్నమాట. ఇంతకుముందు సార్ కూడా చెప్పారన్నమాట, కవిత్వం వేడుక కాదు గాయాల గొంతుక, ఎవరు ఏ మట్టిని విముక్తం చేయడానికైనా ఎంతో కొంత రక్తం చెల్లించాల్సిందే. కాబట్టి ఆ కవి చేసేటువంటి పనిని మన ముందుంచుతారు. అంతేకాకుండా చూడండి, ఇంకొక మాట చెప్పారు, బతుకు గురించి గొప్పగా చెప్తారు. బతుకులో తీపిని పంచటానికి తన కవితా దృక్పథాన్ని ప్రకటిస్తే ఏమంటారంటే, బతుకులో తీపిని పంచటానికే కొంత చేదును మింగదలుచుకున్నాను. శివుడు కంఠంలో ఏ విధంగా గరళాన్ని దాచుకున్నారో అట్లా సిద్ధారెడ్డి గారు కూడా బతుకులో తీపిని పంచడానికి అంటే సుఖాన్ని ఇవ్వడం కోసము కొంత చేదును మింగదలుచుకున్నాను, తీయగానో చేదుగానో తప్పనిసరిగా మాట్లాడదలుచుకున్నాను, అదే మాట్లాడుతూ వస్తున్నారు. కాబట్టి ఆ విధంగా మరి సిద్ధారెడ్డి గారి యొక్క సాహిత్యం ఆ తెలంగాణ అస్తిత్వానికి వెన్నుదన్నుగా నిలిచి ఇప్పటికీ ఇంకెప్పటికి కూడా నడిపిస్తుందని ఆశిస్తూ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గోపాల్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారిని వేదిక ఆహ్వానిస్తుంది తన యొక్క రెండు ముచ్చట్లు మనతో ముచ్చటించడానికి.
కాస్త నవ్వకండి ప్లీజ్, కాస్త నవ్వకండి ప్లీజ్.